అత్యున్నత కృపయు అత్యంత ప్రియమైన మా దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారు కదా? మీరు, కుటుంబం, పిల్లలంతా క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నానండి. ఎందుకంటే మన దేవుడు సజీవుడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆయన సజీవ లెక్కలో కాచి కాపాడే దేవుడే అంటున్నాడు. మన ప్రభువు నిన్నకాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ యొక్క దినమును మనకి బహుమానముగా కానుక ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. మనం ఈరోజు దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాము కదా. ఉదయకాలంలో పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే నూట ఇరవై ఒకటవ కీర్తన, నూట ఇరవై ఒకటవ కీర్తనలో నుంచి నాలుగో వచనం, నూట ఇరవై ఒకటవ కీర్తనలో నుంచి నాలుగో వచనం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడువాడు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. ఈరోజు మంచి వాగ్దానం కదా మనకి. ఈరోజు దేవుడు మనతో ఈరోజు చక్కని వాగ్దానం, ఇశ్రాయేలుని కాపాడు కాపాడువాడు కునుకుడు నిద్రపోడంట. తల్లి అయినా ఒకవేళ రాత్రికాల సమయంలో కునుకుపాటు వచ్చి నిద్రపోతుందేమో, తండ్రి అయినా కూడా కునుకుపాటు వచ్చి నిద్రపోవచ్చు. కానీ సహోదరులు నిద్రపోవచ్చు, మన బంధువులు స్నేహితులు విడిచిపోయి మర్చిపోవచ్చు. కానీ మన దేవుడట ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు కాపాడు కునుకడు నిద్రపోడంట. మరి ఆయన దేవుడు కాబట్టి ఆయన నిద్ర లేకపోయినా కూడా ఆయన ఆరోగ్యకరంగా ఉంచాడు. మనకు నిద్ర లేకుండా ఉంటే మనకి అనారోగ్య పాలైపోతాం కదా. తగిన గంటలు మనం నిద్రపోవాలి. మనకి ఆరోగ్యానికి ఎన్ని గంటల సేపు నిద్రపోవాలి, అన్ని గంటల సేపు నిద్రపోతేనే మనకి ఆరోగ్యం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఉదయకాలం లేవడానికి, పని చేయడానికి మనకి శక్తివంతంగా ఉంటుంది అనమాట ఆరోగ్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు అనగా ఎవరు? ఇశ్రాయేలు అనగా దేవుని యొక్క దూతతో పోరాడి గెలిచినటువంటి వారు ఇశ్రాయేలీలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతని పేరు యాకోబు. యాకోబుకి పేరు దేవుడు మార్చేసినాడు కదా, ఇశ్రాయేలు. నువ్వు దేవునితో పోరాడి గెలిచినటువంటి కాబట్టి నీ పేరు ఇశ్రాయేలు. చూడండి, దేవునితో పోరాడి ఒక రాత్రంతా కూడా గెలిచినాడంట ఇజ్రాయేల్ యాకోబు. కాబట్టి ఆయనకి ఇశ్రాయేలును పేరు పెట్టినాడు కదా. ఈ ఇశ్రాయేలును దేవుడు కాపాడువాడు కొనుకడు నిద్రపోడు అని సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక వ్యక్తి అట చెన్నైలో పనిచేసుకుంటూ ఉన్నప్పుడు అతడు ఆంధ్రకి కలిగినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి అనమాట. చెన్నైలో పనిచేస్తూ మరి ఈ యొక్క డిసెంబర్ సమయంలో, మరి జనవరి సమయంలో పండగ సీజన్ వస్తాయి కదా, ఆ పండగకి ఆంధ్రాకి వెళ్ళాలని చెన్నై బస్సు ఎక్కాడు.
మరి వాళ్ళ ఊరిలో దిగినాడు. వాళ్ళ ఊరు ఒక చిన్న పట్టణంలో దిగి అక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి ఆటోలు కూడా వెళ్ళవు. అందుకని అక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళడం ద్వారా ఇక్కడ చెన్నై బస్సు ఎక్కి వాళ్ళ ఊర్లో దిగి అక్కడ నుంచి వాళ్ళ గ్రామానికి, విలేజ్కి వెళ్ళడానికి ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మధ్యలో ఒక చెరువు ఉంటుంది అనమాట, ఒక చిన్న చెరువు. ఇప్పుడు మెయిన్ రోడ్లో వెళితే ఒక ఆరు కిలోమీటర్లు వస్తుందన్నమాట. ఇక్కడ షార్ట్ కట్లో ఆ చెరువులో కూడా దిగి వెళితే మూడు కిలోమీటర్లు ఉంటుంది. అప్పుడు పండగ సీజన్లో కదా, అక్కడ ఆ చెరువులో కూడా నీళ్ళు లేవు, చక్కగా ఆరిపోయినది అనమాట. మంచు కాలము, చలికాలం అనమాట కదా. ఆయన చరచర దిగి ఒక ఏడు గంటల సమయం అయిపోయింది. ఏడు గంటలకి ఆల్రెడీ చీకటి పడిపోతుంది అనమాట. ఇక్కడ ఆ రోడ్లో మనుషులు ఎవరు మెదలాడరు అనమాట, ఎవరు తిరగరు. ఇంకా అస్సలు చెరువులో ఉన్నైతే అస్సలకి ఎవరు తిరగరు అనమాట. చాలా మరి త్వరగా వెళ్ళిపోవచ్చు అనుకొని అతను దిగి, బస్సు దిగి చర సర సరసర చెరువులో ఆ కట్టెక్కి దిగి ఆ షార్ట్ కట్లో వెళుతూ ఉన్నాడు అనమాట. వెళుతూ ఉన్నాడు, గ్రామానికి దగ్గర దగ్గరలో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతనికి మధ్యలో ఆ యొక్క ఆ ప్రాంతంలో ఆ యొక్క చెరువులో చూడండి, రాత్రి మేఘస్తంభం వలె పగలు అగ్నిస్తంభం వలె వెన్నెల చక్కని వెన్నెల ఇజ్రాయెల్ ఎలాగైతే నడిపించిందో అలా వెన్నెలతో అతన్ని నడిపిస్తూ ఉందన్నమాట. చక్కగా అతడు ఏం భయం లేకుండా ఆరాంగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఊరి దగ్గర దగ్గర దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇక్కడ ఎందుకో అక్కడ ఒక పాడుబడి పాడుబడినటువంటి బావి, దాని పక్కన అప్పుడు బీడు భూమి ఉన్నది అనమాట. అక్కడంతా కూడా మా ఊరు పక్కనే, ఆ ఊరు పక్కనే బీడు భూమి ఉన్నది. బీడు భూమి ఉంటే దాన్ని దున్ని చక్కగా ఏమో పైరు వేస్తున్నారు, గెనుసుగడ్డలు. గెనుసుగడ్డలు పైరు వేసినప్పుడు దాని పక్కనే ఒక పాడుపోయిన బావి, చాలా లోతేం లేదు, ఒక మనిషి లోతు ఉంటుందంటే. దాని చుట్టూ తూటి చెట్లు మలుచుంటాయి. తూటి చెట్లు తెలుసు కదా, కంప తూటి చెట్లు అన్నీ కూడా మలుచున్నాయి అనమాట. ఆ వ్యక్తి అక్కడక్కడ తిరిగినట్టు వ్యక్తే దాంట్లో మరి ఆ పాములన్నీ తిరుగుతూ ఉంటాయి. పాములన్నీ తిరుగుతున్నప్పుడు అది రాత్రికాల సమయం వేరే అయిపోయింది, చీకటి, బిక్కు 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 సౌండ్ వేరే వస్తూ ఉంది. మరి చుట్టూ మెయిన్ రోడ్ ఇటు లారీలు, బస్సులు, ఒక చిన్న చిన్న లారీలు, ఈ సైకిల్ స్కూటర్లు పోయే దారి ఉంది. ఓ ఇటు పోతే మనకి తెలియక ఈ మనిషి ఇట్లా వచ్చేసిన దారి ఉంటుందిలే పోదామని. కానీ ఆ గెనుసు చుట్టూ కూడా కంపేసి వాళ్ళు ఏదో వైరు చుట్టున్నారు అనమాట. వైరు చుట్టి ఆ తోట చుట్టూ వైరు చుట్టున్నారు. ఇట్లా పోతే ఈజీగా అయిపోతుంది అని ఇటు చూసినా మరి కంపేస్తున్నారు, ఇటు చూసినా కంపేసి అన్ని కూడా బంద్ చేసి పెట్టున్నారు చిన్న చిన్న రోడ్లు అన్నీ. ఇట్లా మెయిన్ రోడ్ ఇట్లా కొంచెం ఇటు తిరుక్కుని పోతే చాలా లేట్ అవుతుందని సరే ఆ గొంతులో దిగి ఎక్కి దాటుకుని ఆ ఆ యొక్క వైర్లు దాటుకుని వెళ్ళిపోవచ్చులే అనుకున్నాడు అనమాట.
ఆ ధైర్యం వచ్చింది. మరి ఆ గుంతలో దిగినప్పుడు ఏ పాములు పాములు ఏమి కూడా ఏది కూడా అతను కరవకుండా చిన్నగా ఎక్కి ఆ గడ్డెక్కి ఆ గుంతలో దిగి ఎక్కి తులసి చెట్లు దాటుకొని ఆ తోట మధ్య తోటకి ఆ దగ్గరికి వెళ్ళాడు. చుట్టూ ఏదో వైర్లు కర్రల బాతి వైరు పెట్టున్నారు అనమాట చుట్టూ. అట్లా పాపం రెండు సంవత్సరాల తర్వాత వస్తున్నాడు కదా, పనికి వెళ్ళిపోయి అతనికి ఏం తెలియదు కదా, అక్కడ పైరు పెట్టిన సంగతి తెలియదు. చూస్తే చక్కగా పైరు పెట్టున్నారు. ఓ ఏం లేదులే అనుకుని చెప్పేసి అతడు ఆ వైరును దాటుకొని ఆ ఆ యొక్క గెనుసులో కూడా గిన్నెలు ఉంటాయి కదా మధ్యలో, ఆ గిన్నెలు దాటుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు, వెళ్ళి వెళ్ళిపోయినాడు. తర్వాత చక్కగా ఆ ఊరికి పోయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఎట్లా వచ్చినావు అంటే, ఈ రాత్రికాల సమయం ఎట్లా వచ్చినావు చీకట్లో ఒకటి అంటే, ఇదిగో తోటలో నుంచి నడుచుకొని వచ్చినాను, ఆ యొక్క బావిలో గుండా దిగి నడుచుకొని ఆ వైర్లు దాటుకొని వచ్చినాను అని చెప్పినాడు. ఓ అందరూ ఊర్లో అంతా ఆశ్చర్యపోయినారంట. ఎందుకంటే ఆ వైర్లకి ఒక ఎనిమిది గంటల సమయం అయితే కరెంటు పెట్టేస్తారంట. ఎందుకంటే ఆ పందులు జింకలు అన్ని రాకుండా గడ్డలు లోడకుండా అవి తినేస్తాయి కదా, ఆ ఊరు అక్కడ కాపలా ఉండడానికి కూడా అవ్వదు కదా మనుషులు. అందుకని దానికి ఒక ఎనిమిది గంటల సమయం అయితే కరెంటు పెట్టేస్తారంట. ఆ సంగతి మరి ఈ మనిషికి తెలియదు కదా, రెండు సంవత్సరాలు అయిపోయింది కదా తెలియదు కదా. చక్కగా ఆ వైరు దాటుకొని ఆ వెళ్ళిపోయినాడంట. విషయం ఏంటంటే ఊర్లో అందరూ భయపడిపోయిన, ఓయమ్మ దేవుడు నిన్ను ఈరోజు కాపాడినాడు, దేవుడు నిన్ను కాపాడుకున్నావు అంటే ఈరోజు మరి నువ్వు ఉండేవాడే కాదు, చక్కగా చనిపోయినవాడు ఎక్కడికి పోయిందో అని అందరూ ఏడుస్తూ భయపడిపోయినారు అనమాట. భయపడిపోయినాడంట, నీ అదృష్టం బాగుంది, దేవుడు నిన్ను కాపాడినాడు. ఎందుకంటే ఆ కరెంటు మరి ఆ తగిలించే వ్యక్తి, ఆ కరెంటు సప్లై ఇచ్చే వ్యక్తి ఆ రోజు ఎందుకో చక్కగా నిద్రపోతున్నాడంట. దేవుడు నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, ప్రాణగండము దేవుడు తప్పించినాడు. చూడండి, మధ్యలో అగ్నిస్తంభం వలె మేఘస్తంభం వలె చక్కని వెన్నెల మరి కలిగించి అతను నడిపించుకుంటూ వచ్చాడు. ప్రయాణంలో ఏది కూడా భయం లేకుండా, ఏది కూడా అడ్డగించకుండా అతను చక్కగా నడిపించినాడు దేవుడు. నడిపించడం ద్వారా ఆ కరెంటు కూడా ఏ హాని చేయకుండా, ఆ గుంతలో ఉన్నటువంటి బావిలో ఉన్నటువంటి ఆ పాములు కూడా ఏ హాని చేయలేదు. దేవుడు కాపాడు చక్కగా తిరిగి గమ్యం చేసినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ కరెంటు పెట్టే వ్యక్తి, తగిలించే జాయింట్ ఇచ్చేటువంటి వ్యక్తి చక్కగా నిద్రపోయినాడంట ఆ రోజు. ఎందుకు మెలకువ రాలేదంట. చూసాడా, ఆ మనిషిని దేవుడు నిద్ర గుప్పేశాడు హాయిగా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఎంత చక్కగా చూడండి, ఇశ్రాయేల్ని కాపాడే దేవుడు కొనుకుడు నిద్రపోడు. ఇశ్రాయేల్ ఆయన ప్రేమించే బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డల్ని, దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డల్ని నిరంతరం కాచి కాపాడే దేవుడు ఆయన. ఎక్కడికి వెళుతున్నా నీతో కూడా ఆయన అగ్నిస్తంభం మేఘస్తంభం దహించే అగ్ని నీ ముందు నడుస్తాడు. నిన్ను కాపాడేది ఎప్పుడు కూడా ఆయన నిన్ను విడిచిపెట్టడు, విడనాడడు, నీకు ఏ హాని కలగకుండా మరి కాపాడుతూ ఉంటాడు ప్రతి సమయంలో కూడా. చూడండి, ఆ కరెంటు పెట్టే వ్యక్తి నిద్రపోయినాడంట హరాముగా. దేవుడు నిద్ర గొప్పించాడు, ఏ హాని కలగకుండా ఇశ్రాయేల్ని కాపాడే దేవుడు ఆ రోజు నిద్రపోలే, కానీ కరెంటు పెట్టి వ్యక్తిని మాత్రం నిద్ర గుంపించేశాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఎంత ఆశ్చర్యం కదా, తన బిడ్డల్ని ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క స్థలంలో కూడా కాపాడుతూ ఉంటాడంట. ఇశ్రాయేల్ ప్రజల్ని, తను ప్రేమించే బిడ్డలు, తను స్తుతించే బిడ్డల్ని, తను ఆరాధించే బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిరంతరం కాచి కాపాడే దేవుడు అంటున్నాడు అన్నమాట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అంతేకాకుండా చూడండి, పదహారో కీర్తనలో ఐదో వచనంలో, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. చూడండి, మన ఆరోగ్యాన్ని, మన కుటుంబాన్ని, పిల్లల్ని, పానీయ భాగము పానీయ భాగమును స్వాస్థ్య భాగమును ఆయన నిరంతరం కాచి కాపాడే దేవుడు అంట. ఆయన కాపాడుతున్నాడంట. ఈరోజు మన కుటుంబాన్ని, వ్యాపారాన్ని, ఉద్యోగంలో మన బిడ్డల్ని, మన స్వాస్థ్యము అంతా కూడా దేవుడు కాపాడుతూ ఉంటాడంట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, ఎలాగ ఆ వ్యక్తిని కాపాడాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఈ రోజు మనల్ని చక్కగా కాపాడుతూ వస్తూ ఉంటాడు. ఆయన కాపుదల లేకుండా ఉంటే, ఒక్క నిమిషం ఆయన విడనాడితే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం మనకు తెలియదు కదా. ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోరు. ఈ రోజంతా కూడా దేవుడు మనకు తోడైండబోతున్నాడు. దేవుడు నామానికి మహిమ కలిగిన గాక. భయపడొద్దు, దేవుడు తోడుగా ఉంటాడు. ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా కానీ, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను కాపాడుతూ వస్తాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అంతేకాకుండా మరి కుటుంబ సమస్యల, బాధల, మరి మానసిక వ్యాధుల ఏదైనా గురించి ఆలోచిస్తున్నావా? వివాహం కాలేదని, అప్పులు తీరలేదని, అనారోగ్యం ఎక్కువైపోయిందని బాధపడకు. ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు ఆయన కునుకడు. నీ అనారోగ్యం ద్వారా నీకు ఏ మరి ఆ తొందర రాదు, నీకు ఏం మాటలు రావు. వివాహం కాలేదని ఎవరైనా తొందర పెడుతున్నారా, మరి అపహసిస్తున్నారా, హేళన చేస్తున్నారా? నీకు ఖచ్చితంగా దేవుడు వివాహం చేస్తాడు. ఆయన నిన్ను కాపాడే దేవుడు అంటున్నాడు, నిన్ను ఘనపరిచే దేవుడు అంటున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన ప్రేమించే వారిని, ఇశ్రాయేలీలను దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని, ప్రార్థించే వారిని అందరూ కూడా ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిరంతరం కాచి కాపాడుతూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, నువ్వు వెళ్ళే ప్రతి ఒక్క చోట్ల కూడా ఆయన ముందుగా నడిచి మనల్ని కాపాడుతున్నట్టు. ఆది కాండంలో ఇరవై ఎనిమిది పదహైదులో కూడా చూడండి, ఇరవై ఎనిమిది పదహైదులో చూడండి, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవనని చెప్పగా దేవుని నామానికి మహిమ మహిమ కలిగిన గాక. చూడండి, దేవుడు చెప్పింది నెరవేర్చేంత వరకు కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ ప్రాణం ఉన్నంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. నువ్వు వెళ్ళే ప్రతి ఒక్క చోట్ల కూడా నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళే ప్రతి ఒక్క స్థలమునందు నిన్ను కాపాడుచు మరలా ఆ దేశానికి నడిపిస్తాడంట దేవుడు. చూసారా, ఆ వ్యక్తి ఎలాగైతే చెన్నై నుంచి ఊరికి వెళ్ళేటప్పుడు ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ గ్రామానికి ఎలాగైతే అతను వెళ్ళే చోట్ల తోడు నీడగా ఉండే దేవుడు క్షేమంగా గమ్యం చేసినాడు కదా, అలాగా చూడండి, ఇదిగో నువ్వు నీకు తోడయుండి నీ వెళ్ళు ప్రతి ఒక్క స్థలమునందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదునని నీతో చెప్పేది ఇది నెరవేర్చే వరకు నిన్ను విడవడని దేవుడు చక్కగా యాకోబుతో కలలో చెప్తున్నాడు అన్నమాట. యాకోబు కూడా మధ్యలో రాత్రి కాలం వెళ్తుంటుండగా అక్కడ చాలా పొద్దుపోయినప్పుడు ఒక రాయి తలగడ పెట్టుకొని నిద్రపోతుంటే దేవుడు కలలో ఈ మాటలు చెప్తున్నాడు అనమాట. నేను చెప్పింది నెరవేరేంత వరకు కూడా నేను విడవను, విడవాయను, నువ్వు వెళ్ళే ప్రతి ఒక్క స్థలంలో కూడా నీకు తోడు నీడగా ఉండి నేను కాపాడుతాను నేను అన్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా నువ్వు వెళ్ళే స్థలం అంతా కూడా దేవుడు కాపాడుతూ ఉంటాడు. నువ్వు అడుగుపెట్టే ప్రతి ఒక్క స్థలంలో కూడా నీకు తోడు నీడగా ఉండి దేవుడు నిన్ను కాపాడే దేవుడు అంటున్నా మన దేవుడు. హల్లెలూయా. దేవుడు నన్ను మర్చిపోయినాడు, నన్ను కాపాడలేదు, నాకు దెబ్బలు తగిలినాయి, పడిపోయినాను అనుకుంటా ఉంటాం కదా.
ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ప్రేమించే వారిని, ఆయనకు స్తుతించి ప్రార్థించే వారిని ఎప్పుడు కూడా ఆయన ఏ ఆపద కలగనివ్వడు. నిరంతరం ఆయన కాపాడే దేవుడే అంటున్నాడు. ఆయన కునుకోడు, నిద్రపోకుండా నిరంతరం మనల్ని కాచి కాపాడే దేవుడే అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భయపడకు, దేవుడు నీకు తోడైనాడు, నిన్ను కాపాడుతాడు దేవుడు. ప్రతి విషయంలో కూడా దేవుడు ఈరోజు నిన్ను కాపాడబోతున్నాడు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు కూడా పంపించండి. మీ ద్వారా సహాయపడుతుంది మీకు. మరి మీ ద్వారా అనేక మంది ఈ వాక్యం వింటారు కదా, దేవుడు మీకు మంచి చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ప్రభా, మరి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాయన మాటలు నమ్మి విశ్వసించి ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఇశ్రాయేల్ని కాపాడే దేవుడు, కునుకడు నిద్రపోవడం సెలవిచ్చిన దేవుడివి ప్రభా, మమ్మల్ని కాపాడే దేవుడు, నిరంతరం మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి ఈ యొక్క సమయంలో తోడు నీడగా ఉండి కాపాడమని, కుటుంబాన్ని, స్వాస్థ్యాన్ని, పానీయమును కాపాడుతున్నావు స్వామి నాయన. ప్రభా, మా స్వాస్థ్యం, మా కుటుంబాన్ని, బిడ్డల్ని, మమ్మల్ని, మా ఆరోగ్యాన్ని కాపాడే దేవుడు నువ్వే స్వామి. ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని, క్షేమం తెచ్చమని ప్రార్థిస్తూ నజరేయుడు సజీవుడైన యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.